అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీనా రాశి వారికి వారి జీవితంలో రాజయోగం కలగబోతోంది. ఇక డబ్బే డబ్బు, ప్రేమించిన వాళ్ళు కూడా దక్కబోతున్నారు. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. ప్రేమికులు విడిపోయిన, భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, సంతానం లేకపోయినా, విద్య, విదేశీ ప్రయాణం, వివాహం జరగకపోయినా, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారిని సంప్రదించండి. కింద ఉన్న ఫోన్కి చేసి మీ సమస్యల పరిష్కారం చేసుకోండి. మీనా రాశి వారికి గత కొంత నెలలుగా చాలా ఇబ్బందులు పడుతూ, ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వ్యాపారాలు కలిసి రాక, ఉద్యోగ అవకాశాలు లేక అప్పుల పాలవుతూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీరికి ఇప్పటి నుంచి రాజయోగం కలగబోతోంది. మీనారాశి వారి యొక్క జాతకంలోకి కొన్ని మంచి గడియలు మొదలవుతున్నాయి. వీరు ఆర్థికంగా బలంగా ఎదుగుతారు. కొత్త వ్యాపారాలు చేస్తారు. చేసే ప్రతి వ్యాపారంలో వీరు డబ్బు సంపాదిస్తారు. కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వారు మంచి ప్రమోషన్లో ఉంటారు. కొత్త ప్లేసులు మారుతారు. విదేశీ ప్రయాణాలు కూడా చేసేటువంటి ప్రయత్నాలు ఎక్కువగా కనబడుతున్నాయి ఉద్యోగరీత్యా. అలాగే వ్యాపారులు, గతంలో పెట్టినటువంటి వ్యాపారులు బాగా లాభపడతారు. కొత్త వ్యాపారాలు పెడతారు. బంగారం, స్థలాలు, పొలాలు, ఇల్లు కట్టడం లాంటి నిర్మాణాలు చేస్తారు. వీరికి అన్ని రకాల ఆర్థికమైనటువంటి బలం చేకూరబోతోంది. వీళ్ళని అవమానించిన వాళ్ళు కూడా వీళ్ళ కాళ్ళ దగ్గరికి వస్తారు. వీళ్ళకి అప్పుల బాధలు అన్నీ తీరి ఆర్థికంగా ఒక బలమైన శక్తిగా వీరు మారేటువంటి అవకాశం మీనారాశి వారికి కలగబోతోంది. మీనారాశిలో ఉన్నటువంటి వారికి గతంలో ప్రేమించుకొని విడిపోయి, లేదా భార్యాభర్తలు కానీ, ప్రేమించుకున్నటువంటి ప్రేమికులు కానీ, ఆడవాళ్ళు మగవాళ్ళు వివాహాలు జరిగి విడిపోయిన వాళ్ళు కూడా తిరిగి కలుసుకునేటువంటి అవకాశం కనబడుతుంది. ఎన్నో గొడవలు ఉండి విడాకులు తీసుకున్నటువంటి భార్యాభర్తలు కూడా మళ్ళీ కలిసిపోతారు. కోర్టు దాకా వెళ్ళిన వాళ్ళు కూడా మళ్ళీ కలిసిపోతారు. భార్యాభర్తల యొక్క సఖ్యత పెరుగుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ప్రేమించుకొని విడిపోయి కొన్ని కారణాల వల్ల కొంతమంది పెళ్లి దాకా వెళ్ళి విడిపోయి చాలా మానసికమైనటువంటి వేదన పడేటువంటి మీనారాశి వారిలో ఉన్నట్టు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇప్పుడు వాళ్ళు తిరిగి మళ్ళీ వారు వారి జీవితంలోకి వాళ్ళ తప్పులు తెలుసుకొని వస్తారు. అలాగే తప్పులు తెలుసుకొని వాళ్ళ క్షమాపణ చెప్పి వారితో యథావిధిగా గతంలాగే సంతోషంగా వారి జీవితాన్ని గడిపేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. వీరికి ప్రతి విషయంలో రాజయోగం కలగబోతోంది. కాబట్టి వీరికి అంతా మంచే జరుగుతుంది. జరగాలని అమ్మవారు లక్ష్మీదేవిని మనం కూడా ప్రార్థిద్దాం. అయితే మీనారాశి వారికి ఒక చిన్న సమస్య ఉందండి. మీనారాశి వారు దూర ప్రయాణాలు చేయకూడదు. దూర ప్రయాణాల వల్ల వాహన ప్రమాదాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ముఖ్యంగా అమావాస్య సమయం కానీ పౌర్ణమి సమయంలో వారు దూర ప్రయాణాలు చేయకోకుండా ఉండటమే చాలా మంచిది. అయితే వీళ్ళని ఎప్పుడూ వీళ్ళని దెబ్బ కొట్టాలని వీళ్ళ శత్రువుల మీద రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు. చెడ్డగా చెప్పడం, చెడు ప్రచారాలు చేయటం, మీ మీద అబద్ధాలు పుట్టించడం, చేస్తూ ఉంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా వారు మీపై గెలవరు. గెలవకపోవడం వల్ల వాళ్ళు మనస్తాపానికి గురై మీ మీద చెడు ప్రక్రియలు, చెడు పూజలు చేసి మీ పతనానికి కారణమవుతుంటారు. అలాంటి వాళ్ళు మీకు అనిపిస్తే మమ్మల్ని సంప్రదించండి.